హల్లెలూయా. ఈరోజు ప్రవచనాత్మకమైన సందేశం లూకా సువార్త 4వ అధ్యాయము 18-19 వచనాలు ధ్యానం చేసుకుందాం. చెరలో ఉన్న వారికి విడుదలను ప్రకటించుటకు ఆయన నన్ను పంపి ఉన్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు వాక్యం దీవించును గాక. ప్రార్థన. ప్రభు, ఈ వాక్యం దీవించండి, మాతో మాట్లాడి సాయించి యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు వాగ్దాన సందేశం ఏమిటంటే, చెరలో ఉన్న వారికి విడుదల ప్రకటించుటకు ఆయన నన్ను పంపి ఉన్నాడు. మెస్సయ్య రాకడ గురించి ఆ ఆలోచన జరిగించుటకు రక్షణ ప్రణాళిక కలిగి యెషయా ప్రవచించిన ఈ ప్రవచనమును యేసుక్రీస్తు ద్వారా జరిగించుటకు తెలియజేయుటకు ఈ మాట లూకా తెలియజేయడం జరిగింది. మరి ఏ చెర నుండి ప్రభు విడుదల చేస్తాడు? మొదటగా ఐగుప్తు చెర అనగా ఇరుకు ఇబ్బంది, ద్వితీయోపదేశకాండం 13:10. రెండోదిగా అష్షూరు చెర అనగా చెడుతనం నుండి విడుదల, రెండో రాజులు 17:6. మూడోది బబులోను చెర అనగా అన్యదేవత, రెండో రాజులు 24:16. నాలుగోదిగా నిరాశ చెర, మత్తయి 11:1 నుండి 13 వచనాలు. ఐదోది సాతాను చెర, రెండో తిమోతి 2:25. చివరిగా దుఃఖము నిట్టూర్పు చెర, కీర్తన 79:11. ఈ చెరల నుండి ప్రభు విడుదల చేస్తాడు. సహోదరి సహోదరుడా, మానవాళి చరిత్ర అంతటిని వేధిస్తున్నటువంటి సమస్య ఏమిటంటే పేదరికము, దుఃఖము, బానిసత్వం, కష్టం, క్రూరత్వం. ఈ సమస్యలకు జవాబు యేసుక్రీస్తు వచ్చాడు. వీటన్నిటి నుండి విడుదల చేయుటకు, మనిషిని రక్షించుటకు యేసుక్రీస్తు నేడు ఈ లోకానికి వచ్చాడు. నేడు నీ సమస్య భౌతికమైన సంబంధమైనదైనా లేదా ఆధ్యాత్మిక సంబంధమైన యేసు వాటికి జవాబు గనక ఆయనను ఆశ్రయించు, ఆయనను ప్రార్థించు, నీ ప్రతి సమస్య తొలగించి గొప్ప నెమ్మది శాంతి నీకు అనుగ్రహిస్తాడు. చెరల నుండి ప్రభు విడుదల చేస్తాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ వాక్యం దీవించును గాక. ప్రార్థన. ప్రభు ఈ వాక్యం దీవించండి, వినిన బిడ్డలు ఆశీర్వదించి బలపరచుమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలం మీకు తోడు నీడై ఉండును గాక. Praise the Lord. జయమని మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియజేయండి. మీ ప్రార్థన అవసరం మాకు కాల్ చేయండి. మా సెల్ నెంబర్ 9948930321. గమనించండి, మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం, మా కొరకు ప్రార్థన చేస్తున్నాం. ప్రభు యేసుక్రీస్తు మిమ్మల్ని కుటుంబాలు దీవించును గాక. Praise the Lord. God bless.